పిఠాపురం పట్టణం జగయ్య చెరువు కాలనీ మహిళలతో ముఖాముఖిలో శాసనమండలి సభ్యులు నాగబాబు అందరికి నమస్కారం లేడీస్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అంటే అసలు సమస్యలు మీరే ఫేస్ చేస్తుంటారు మీరు ఒక గుర్తు పెట్టుకోవాలి ఏంటంటే ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉన్నది పవన్ కళ్యాణ్ గారు ఆయన మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు ఆయన ఆయన కింద ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఆయన దీంట్లో కూడా వస్తాయి సో వేరే వేరే చోట్ల ఎవరెవరు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నిలబడి ఆయన పరిష్కరిస్తున్నప్పుడు మీ సమస్య ఆయన దృష్టికి ఖచ్చితంగా వచ్చి ఉంటుంది సో దాన్ని ఎలా పరిష్కరించాలని చెప్పి ఆలోచిస్తూ మీకు తొందరగా మీ సమస్యలనే ఎస్పెషల్లీ మాకు అర్థమైంది ఏంటంటే మేము చెప్పిందనబండి డ్రైనేజీ లేక డ్రింకింగ్ వాటర్ ఈ రెండు ఫస్ట్ అవసరాలు ఆ రోడ్ ఓకే అలాగే అమ్మా అలాగే అలాగే అవసరం లేదమ్మా మీరు అంత బాధపడకర్లా ఎందుకంటే ఇది మీ హక్కు మీరు మీ మీ హక్కు ఇది మీరు అదే అర్థమైంది మీ హక్కు ఇది చేయటమేమో ఇక్కడ ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత అంటే ఎస్పెషల్ పవన్ కళ్యాణ్ గారు అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు అసలు ఒట్టి మాటలు కాకుండా ఏం చేయగలుగుతా అనేది సో మాకు అర్థమైంది ఏంటంటే మెయిన్గా డ్రైనేజీ వాటర్ ఏదో ఒక రోడ్డు ఏదో సంబంధించి ఈరోజు డెఫినెట్గా ఇటు మీద మీరు దృష్టి పెడతాం చాలా తొందరగా మీకు ఒక పరిష్కార మార్గం చూపిస్తున్నారు డెఫినెట్గా మీరే తండ్రి బరి అవ్వక్కర్లేదు చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది సమస్యల విషయంలో ఆయన స్పందించి చాలా వేగంగా పరిష్కరించే వ్యక్తి తన నియోజకవర్గంలో తన నియోజకవర్గంలో మీరు ఇలా ఉన్నారంటే అది ఇమ్మీడియట్గా ఆయన యాక్షన్ తీసుకుంటారు దయ్యం బరి అవ్వకలేదు మీరందరూ రిలాక్స్గా ఉన్నాడమ్మా థ్యాంక్స్ అమ్మ